చిన్ని సీరియల్లో అయితే ఇంకా మహి చిన్ని ఇద్దరు అయితే గుడి గుడికి వస్తారు. ఎందుకంటే మహికి ఆస్ట్రాలజీలో తనకి ఈరోజు నువ్వు ఒక స్పెషల్ పర్సన్ని చూస్తావు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఇద్దరు అయితే ఆంజనేయ స్వామికి వస్తారు. ఇంకా గుళ్ళోకి రాగానే ఇంకా మహికైతే తను ఒకసారి పాము కరిచినప్పుడు చిన్నిని చిన్నీనే తనని కాపాడుంటుంది. అప్పుడు తనని కాపాడిందని చెప్పనని ఇంకా ఆంజనేయ స్వామిని తీసుకొని మహి అయితే ఇంకా చిన్ని దగ్గరకైతే వెళ్ళి తను నీకు రక్షణగా ఉండాలి అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఆ గుళ్ళు ఆ బొమ్మే ఇంకా అక్కడ కనిపిస్తున్నప్పటికీ మహి అయితే అందరూ దీపాలు పెడుతున్నారు. ఏమవుతుందంటే మన మనసులో కోరుకొని నిమ్మకాయ దీపం పెడితే ఆ దేవుడు ఆ కోరిక నెరవేరుస్తాడని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఆ దీపం నిమ్మకాయల దీపం తీసుకొచ్చి మహి అయితే ఆంజనేయ స్వామి మీద వెలిగిస్తాడు. ఇంకా అది వెలుగుతూ ఉంటుంది. అప్పుడు ఇంక ఈ లోపల చిన్ని కూడా అయితే ఇంకా ఆ దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని, నేను ఈ ఊరికి మా నాన్నకి మా అమ్మకి మాట ఇచ్చిన ప్రకారం ఈ ఊరికి రాకూడదు, కానీ నాకెందుకో ఈరోజు అందరూ చాలా గుర్తొస్తున్నారు, అందుకే ఇప్పుడు నేను వాళ్ళందరినీ ఒక్కసారి ఇంకా మా అమ్మకి మా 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 నాన్నకి ఇచ్చిన మాటను తప్పుతున్నాను, ఇప్పుడు నన్ను వాళ్ళందరినీ ఒక్కసారి నాకు అందరినీ కలిసేలా చూ చూడమని ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటే ఇంకా మహి పెట్టిన దీపం అయితే కొండెక్కుతూ ఉంటుంది. ఇంక వెంటనే తన చేతులు అడ్డం పెట్టే ఆ దీపం అయితే ఆరకుండా కాపాడుతుంది. అప్పుడు పక్కనున్న అమ్మ అయితే ఇంకా నువ్వు చాలా మంచి మనసమ్మ నీది, ఒక అబ్బాయి తన మనసులో ఏం కోరిక కోరుకున్నాడో ఏమో తెలియదు కానీ ఆ దీపం పెట్టిపోయాడు, కానీ నువ్వు ఆ దీపం కొండెక్కకుండా నువ్వు కాపాడావు, నీది మంచి మనసు అని చెప్పి అనేటప్పటికీ అప్పుడు ఇంకా చిన్ని కూడా అయితే ఆ అబ్బాయి ఏం కోరిక కోరుకున్నాడో అది నెరవేరేలా చూడు స్వామి అని చెప్పనని తను కూడా.